Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే నా వీడియోలు ఏదైనా కానీ నేను పబ్లిష్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ కూడా రావడం జరుగుతుంది. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ అంటే నా ముందు వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో playlist లింక్ ఇస్తున్నాను. సో దాని ద్వారా వెళ్ళి మీరు నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. అంటే మనం Mutual Funds గురించి, తర్వాత హెల్త్, లైఫ్, జనరల్ ఇన్సూరెన్స్ అని చాలా సబ్జెక్ట్ అనేది మనము ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాము. మరి అంతేకాదు, మీకు Mutual Fund సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేదంటే ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి ఎనీ టైప్ ఆఫ్ ఇన్సూరెన్స్ ఏదైనా కావచ్చు, లైఫ్, హెల్త్, జనరల్ ఇన్సూరెన్స్ ఏదైనా కావచ్చు, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మరియు ఇన్వెస్ట్మెంట్స్ డీటెయిల్స్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు నా మొబైల్ నెంబర్ నేను లాస్ట్లో ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు డౌట్స్ అన్ని క్లారిఫై చేసి, సో మన ద్వారా చేసుకోవాలనుకుంటే మన ద్వారా నేను సపోర్ట్ ఇస్తాను, మీకు చేస్తానన్నమాట. అలాగే మీరు తమ్ముళ్ళు చూసినట్లు కొత్త NFO మనకు State Bank of India SBI mutual funds నుంచి న్యూ NFO మనకు ఈరోజు అంటే 23వ తారీఖు జూన్ 2025 నుంచి మనకు అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది. సో యూనిట్ 10 రూపీస్తో మీరు ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలనుకుంటే ఈ రోజు నుంచి మనకు ఇంకా సమయం ఉంది కాబట్టి మీరు నాకు కాల్ చేసిన వెంటనే మీకు ఆన్లైన్లోనే నేను SBI అయితే ఆన్లైన్లోనే మనము ఇన్వెస్ట్మెంట్ అనేది మనం చేయిస్తాము. నేరుగా SBI mutual fund office నుంచి నేను చేయిస్తాను. ఇదివరకు చాలామంది మన సబ్స్క్రైబర్సు ఆల్ ఓవర్ వరల్డ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి మరియు భారతదేశంలో మన తెలుగు ప్రజలు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మరి ఇన్వెస్ట్మెంట్ వాళ్ళ ఉన్న ప్లేస్ నుంచే వాళ్ళు నాకు కాల్ చేసి అడిగినప్పుడు మనం కేవైసీలు చేయించడము, తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయించడము జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇస్తూ మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయించడం జరుగుతుంది. దయచేసి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, NFOలు అన్నప్పుడు మీరు ఈ వీడియోలు చూసేసి వెంటనే వెళ్ళిపోయి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి మీకు ఎవరైనా కానీ బ్యాంక్స్ కానీ అట్లా వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఏమో సమాచారం లేకుండా మొత్తం ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయడం అనేది దయచేసి చేయొద్దండి. ఎందుకంటే సో కొత్త ఫండ్స్లో ఎప్పుడు కూడా మనం కొంచెమే ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో ఎందుకు అంటే దానికి చరిత్ర ఉండదు కాబట్టి. సో భవిష్యత్తులో అది ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత దాని యొక్క ఫండ్ రిటర్న్స్ అనేది వాల్యూ అనేది మనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి వెంటనే అంతా వేసుకోకుండా సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అయితే ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎంత మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ చేసినా కూడా monthly monthly up and downs, market up and downs అవుతూ ఉంటుంది, కట్ అవుతుంటుంది కాబట్టి మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లంసమ్ అమౌంట్స్ అన్నప్పుడు ఏమైందంటే చాలామంది అంటే అవగాహన లేక మీకు ఒక 10 ఏళ్ళు వెయిట్ చేస్తే ఫండ్ బాగానే ఉంటుంది. కానీ చాలామంది ఒక సంవత్సరం 2 నెలల్లో రిటర్న్స్ తీసుకోవాలని వచ్చేసి కొత్త ఫండ్ లాంచ్ అయింది కదా, 10 రూపాయలకి యూనిట్ వాల్యూ దొరుకుతుంది కదా అనేసి మొత్తం డబ్బంతా తీసుకెళ్ళి 10 లక్షలు, 5 లక్షలు, 20 లక్షలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, చేస్తున్నారు కూడా. అంటే ఇట్లా యూట్యూబ్లో వీడియో చూడము, వెంటనే ఆ విషయంతో వెళ్ళి అక్కడ పెట్టేసేయడం, అట్లా దయచేసి చేయొద్దండి. మీరు ఒక distributor, mutual fund distributor support తీసుకోండి, మాట్లాడండి. ఇప్పుడు నేను మీకు అందుబాటులో ఉంటాను. సో నేను నా నెంబర్ ప్రతి వీడియోలో ఇస్తున్నాను. సో నాతో అయినా మీరు మాట్లాడండి, లేదంటే మీరు వెళ్ళిన చోట అక్కడ క్లియర్గా మాట్లాడండి, మేము ఇంత పెడుతున్నాము దీంట్లో ఏంటి అని మాట్లాడిన తర్వాత మీకు అవగాహనతో మీరు పెట్టండి. కానీ ఇష్టానుసారం ఎంతెంత అమౌంట్ దయచేసి పెట్టద్దండి. ఎందుకంటే మార్కెట్ పడిపోయినప్పుడు ఒకవేళ ఫండ్ ఇప్పుడు NFOs ఎట్లా అంటే 10 రూపీస్తో స్టార్ట్ అవుతాయి, కానీ మార్కెట్ పడిపోయినప్పుడు ఒకసారి 8 రూపాయలకి 8 రూపాయల 50 పైసలు కూడా ఎన్నో వచ్చి మళ్ళీ రికవరీ అయ్యాయి. అఫ్కోర్స్ అంటే మార్కెట్ పడిపోయినప్పుడు జరుగుతూ ఉంటాయి, మళ్ళీ రికవరీ జరుగుతూ ఉంటాయి. సో ఏదైనా కానీ లాంగ్ టర్మ్లో 5, 10, 15, 20 సంవత్సరాల లాంగ్ టర్మ్లోనే మనము మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. అట్లీస్ట్ 12% మనకి రిటర్న్స్ వచ్చిందంటే మ్యూచువల్ ఫండ్లో మంచి రిటర్న్స్ వచ్చినట్టే. సో ఇంకా ఎక్కువ వస్తే ఇంకా సంతోషం అనమాట. కాబట్టి మీరు ప్యానిక్ కాకుండా మార్కెట్ పడిపోయిందని, ఫండ్ తగ్గిపోయిందని ప్యానిక్ అయ్యి విత్డ్రాల్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు భయపడి. సో అలా దయచేసి mutualfund ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా అలాంటి ఉద్దేశాలతో రావద్దండి. అలాంటి ప్యానిక్ అయ్యేటట్టే మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయొద్దండి. ఎందుకంటే mutualfund అనేది ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. ఫండ్ మేనేజర్ ఉంటాడు. సో ఫండ్ మేనేజర్స్ దీన్ని బ్యాలెన్స్ చేస్తూ మార్కెట్ పడ్డప్పుడు, బాగా భారీగా పడ్డప్పుడు ఎవరైనా కానీ ఎవరు ఏం చేయలేరు, అర్థమైందా? సో అయితే మళ్ళీ తర్వాత రికవర్ అయినప్పుడు ఆటోమేటిక్ ఫండ్ అనేది పెరుగుతుంది. సో కాబట్టి వెయిట్ చేయండి, మంచి రిటర్న్స్ తీసుకోండి. కాబట్టి సలహాలకు సపోర్ట్కు నాకు కాల్ చేయండి. మీకు అవసరమైతే నేను దగ్గరుండి ఇన్వెస్ట్మెంట్ చేయించడం జరుగుతుంది. సో కంటిన్యూగా చూడండి. స్క్రీన్ రికార్డర్లో నేను వీడియోలో మొత్తం ఫండ్ గురించి నేను సింపుల్గా వివరించాను. మరిన్ని సమాచారం కావాలంటే మీరు కాల్ చేసి తెలుసుకోండి. సో SBI నుంచి SBI Nifty 200 momentum 30 index fund అనమాట. ఇది కొత్త NFO. మనకు 23 జూను 2025 నుండి 3 జూలై 2025 వరకు యూనిట్ 10 రూపీస్తో అప్లై చేసుకోవచ్చు. ఇదేంటంటే మీరు మంత్లీ మంత్లీ సిప్ పద్ధతిలో అయినా చేసుకోవచ్చు, లేదంటే లంసమ్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై రిస్క్ అనమాట. ఇది open ended scheme. Open ended scheme అంటే మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను, ప్రీవియస్ వీడియోస్లో. మీరు ఎనీ టైం మధ్యలో ఇన్వెస్ట్ చేయొచ్చు, విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఫండ్ గురించినటువంటి మినిమం ఇన్ఫర్మేషన్ అనమాట. తర్వాత ఎవరైనా కానీ లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ కావాలి అనుకుంటే దీంట్లో ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఇది momentum fund. అది యాక్చువల్గా మొమెంటమ్ అనే వర్డ్ ఆల్రెడీ మనం ఇంతకుముందు చాలా ఫండ్స్లో మనం దాని గురించి చెప్పుకుని ఉన్నాము. మొమెంటమ్ అనేది ఏంటంటే ఇప్పుడు మంచి కంపెనీస్లో అంటే నిఫ్టీ 200 దాదాపు 200లో ఉన్నటువంటి బెస్ట్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే స్టాక్ పెరిగే ఒక మూమెంట్ ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేసి లాభం ప్రాఫిట్ బుక్ చేసుకొని ఫండ్ మేనేజర్ ఏం చేస్తాడంటే మళ్ళీ ఆ స్టాకు కిందికి వచ్చినప్పుడు మళ్ళీ పర్చేజ్ చేసి ఇలా స్ట్రాటజీ అనేది వాళ్ళు ఉపయోగిస్తుంటారు. దాన్నే మొమెంటం అంటారు అనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే మరి రిటర్న్స్ పాస్ట్ 20 ఇయర్స్ నిఫ్టీ కానీ లేదంటే momentum funds ఏ విధంగా పర్ఫామ్ చేశాయి అనేదాన్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనం గమనించినట్లయితే నిఫ్టీ 50 1 లక్ష రూపాయలు 20 సంవత్సరాల క్రితం ఇన్వెస్ట్ చేసింటే అది ఎంత రిటర్న్స్ వచ్చింది 20 సంవత్సరాల తర్వాత అని మనం గమనించినట్లయితే నియర్లీ 15 లక్షల పైన మనకి రిటర్న్స్ వచ్చింది. సిఏజిఆర్ వచ్చేసి 14 పాయింట్ చేంజ్ ఉందన్నమాట యాన్యువలైజ్డ్ రిటర్న్స్. అలాగే మొమెంటం 30 వచ్చేసి 1 ల్యాక్ ఇన్వెస్ట్ చేస్తే 20 సంవత్సరాల క్రితము 38 లక్షలు దాదాపు రిటర్న్స్ చూపిస్తుంది. సిఏజిఆర్ వచ్చేసి 19.77 చూపిస్తుంది. సో యాన్యువలైజ్డ్ రిటర్న్స్ ఆన్ అండ్ యావరేజ్గా ఎంత రిటర్న్స్ వస్తుంది అని ఒక చిన్న ఉదాహరణగా మనకు ఇక్కడ SBI mutualfund వాళ్ళు మనకు వాళ్ళ పీడిఎఫ్లో ఇస్తున్నారు అనమాట ఫండ్ లాంచింగ్లో. సో కాబట్టి ఆ momentum funds ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్సే ఇస్తాయి. సో 19% ఇక్కడ చూపిస్తున్నారు సిఏజిఆర్, అయినా కూడా మనకు ఒక 15% వచ్చినా కూడా మంచి రిటర్న్సే. కాబట్టి ఎవరైనా కానీ ఇది ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు లాంగ్ టర్మ్లో మాత్రమే మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయండి. సో ఇది మాత్రం మర్చిపోద్దండి. అలాగే ఈ ఫండ్కు సంబంధించినటువంటి ఇంకా మరిన్ని సమాచారం నేను స్క్రీన్ రికార్డర్లో ఇచ్చాను. మీకు టైం ఉంటే నిదానంగా స్క్రోల్ చేసుకుంటూ పాస్ చేసి చదవండి. ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఉంటుంది. సో ఏ ఫండ్కు సంబంధించిన సమాచారం అయినా కూడా NFO మనకు లాంచ్ అయినప్పుడు as per the SEBI guidelines దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, తర్వాత Disclaimer, terms and conditions ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఎవరు కూడా mutualfund investments అనేది ఈక్విటీస్లో ఇన్వెస్ట్ చేయబడతాయి కాబట్టి రిస్క్ ఉంటుంది కాబట్టి రిస్క్ మీటర్ కూడా మనకు ముందుగానే ఇవ్వడము జరుగుతుందన్నమాట. సో కాబట్టి మీరు ఇవన్నీ చదువుకోండి. అలాగే ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు నాకు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. నా సపోర్ట్తో మీరు ఇన్వెస్ట్ చేయడం వల్ల మీకు భవిష్యత్తులో మీకు మంచి సర్వీస్ అనేది ఉంటుంది. కేవైసీ ప్రాబ్లమ్స్ కానీ, మీరు ఇప్పుడు ఆన్లైన్లో ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి mutualfund investment చేసి. సో అక్కడ కేవైసీ ప్రాబ్లమ్స్ రావచ్చు, తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ప్రాబ్లమ్స్ రావచ్చు, తర్వాత నామినేషన్ అప్డేషన్స్ అప్పుడు సమస్యలు రావచ్చు. ఇవన్నీ మనము ఎలా చేస్తామంటే ప్రాపర్ అంటే ఇప్పుడు SBI mutualfund అనుకోండి, SBI mutualfund ఆఫీస్కి వెళ్ళి నేను ఆఫీస్లో నుంచి అక్కడ కూర్చొని సర్వీస్ అనేది ఇస్తాను. ఆల్రెడీ పాత వాళ్ళకి తెలుసు, చాలామందికి వేరే కంట్రీస్ నుంచి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా తెలుసు ఈ విషయం. సో ఎంత పర్ఫెక్ట్ సర్వీస్ అంటే మీరు మార్నింగ్ 9:30 10 నుంచి ఆఫీస్ వర్క్ అవర్ స్టార్ట్ అయితే ఆఫీస్ వర్కింగ్ అవర్ అయిపోయినా కూడా నేను ఇంకా సర్వీస్ అనేది నేను వాళ్ళకి ఏదైనా అవసరమైనా కూడా నేను ఇచ్చే అవకాశము ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు ఒక సర్వీసబుల్ పద్ధతితో మీరు ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో కూడా మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. మరి risk meter very high risk అనమాట. ఈ ఫండ్కి సంబంధించిన పూర్తి సమాచారం అంతా నిదానంగా చూసుకోండి. మరి Disclaimer చూసుకోండి, అన్నీ చూసుకోండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి. లైక్ చేసి చాలామందికి షేర్ అవుతుంది. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో నా మొబైల్ నెంబర్ ఇస్తున్నా, నాకు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కావాల్సిన సర్వీస్ ఏదైనా ఉంటే 100% నేను మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. Thank you very much. Bye.